Hi friends, welcome to our channel.
ఈరోజు నేను ఏడు శనివారాల వ్రతం అనేది చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంటి దగ్గర అంతా ఇలా క్లీన్ చేసుకున్నాము. తర్వాత నేను కొన్ని బియ్యాన్ని నానబెట్టుకున్నాను. అందులోకి ఒక చిన్న బెల్లంని తీసుకొని సన్నగా తురిమి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్వామి పూజ చేసేటప్పుడు చలివిడి దీపాలు చేయాలి కదా, అందుకోసం అయితే ఇప్పుడు నేను ఇలా బెల్లంని మొత్తం ఇలా చిన్నగా పొడి మాదిరి తురిమి పెట్టుకున్నాను. చలివిడి దీపం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అందుకోసం అనేసి నేను ఇలా చేసుకున్నాను. తర్వాత నేను ఇంతకుముందు బియ్యాన్ని నానబెట్టుకున్నాను కదా, నానబెట్టి వాటిని ఎండబెట్టి ఆరబెట్టిన తర్వాత ఇలా పొడిలాగా మొత్తం పొడిలాగా చేసుకోవాలి. ఇలా పొడిలాగా చేసుకున్నందులోకి నేను ఇంతకుముందు చూపించాను కదా, బెల్లాన్ని అంతా నేను ఇలా తురుముకున్నాను కదా, ఆ పొడి అంతా ఇందులోకి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంత పొడి, ఇది బియ్య పొడి రెండు కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటిలో కొద్ది కొద్దిగా పాలు అనేవి వేసుకుంటూ కలపాలి ఫ్రెండ్స్. ఒకేసారి ఎక్కువ పాలు వేసేసినాం అనుకో మొత్తం అంతా ఇదైపోతుంది. కాబట్టి మనకి ఎంత అవసరమో అన్నీ కొన్ని కొన్ని మాత్రమే పాల పాలు అనేటివి అందులో వేసుకుంటూ కలుపుకుంటూ మెత్తగా అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చలివిడి దీపానికి అయితే ఇందులో కొన్ని నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకొని బెల్లం తురుము ఇలా బియ్యం పిండితో చలిమిడి దీపం అనేది చేస్తారు. చూడండి, నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కొన్ని కొన్ని మాత్రమే పాలని యాడ్ చేసుకుంటూ మెత్తగా ఇలా మెత్తగా అంతా ఎక్కువ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా నార్మల్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి అనేది ఇలా బాగా పిండి కలుపుకునే విధానంలో నీటుగా ఎలాంటి చీలికలు లేకుండా ద్వీపం అనేది తయారు చేయవచ్చు. చూడండి, పిండి అనేది ఇంత మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెమే ఇలా ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మధ్యలో ద్వీపాన్ని అనేది ఇలా హోల్ మాదిరి చేసుకుంటూ వెళ్తే ఇలా దీపం అనేది రెడీ అవుతుంది. చూడండి, ఎలాంటి చీలికలు పగులు లేకుండా ఇలా దీపం అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్ ఇది. ఇలా నేనైతే మొత్తము ఏడు దీపాలను ఇలా చలిమిడి దీపాలను ఏడు రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, తర్వాత వాటికి గంధంతో ఇలా బొట్లు అనేది పెట్టు చూడండి, ఇలా గంధంతో నీట్గా పెట్టుకున్న తర్వాత ఇలా రెడీ అవుతాయి దీపాలు అనేవి. చలిమిడి దీపం చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్, అలాగే దేవుడికి చాలా ఇష్టమైనది. తర్వాత నేను ఇలా క్లీన్ చేసి అంతా ఒక రెడ్ కలర్ క్లాత్ యూస్ చేయని క్లాత్ వేసాను. వేసిన తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంచాను ఫ్రెండ్స్. ఉంచిన తర్వాత మళ్ళీ నేను ఇలా చిన్నగా కలశం అనేది ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత దేవుడికి బెల్లం పానకం అనేది అయితే చేశాను. తర్వాత దేవుడి ప్రసాదంగా యాపిల్ పండు ఇలా పెట్టాను. ఇలా తులసి మాలతో కూడా అలంకరించాను. చూడండి, నేనైతే ఇలా సింపుల్గా ఈజీగా చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దేవుడికైతే హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత ఇలా దీపాలన్నీ ఏడు దీపాలన్నీ ఇలా పెట్టి వాటికి పూలతో అలంకరణ చేసేసాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా నేనైతే ముడుపు అయితే కట్టుకున్నాను.